కొండా సురేఖ జోలికి వస్తే సహించేది లేదని చేనేత విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిప్ప వెంకటేశ్వర్లు హెచ్చరించారు. కేటీఆర్, హరీష్ రావు పెంపుడు కుక్కలు చేనేతలను వస్త్రాన్ని అవమానించారు అని చిప్ప వెంకటేశ్వర్లు ఆరోపించారు. పద్మశాలులకు ఎమ్మెల్యే కేటీఆర్ క్షమాపణ చెప్పాలని వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. అలాగే మంత్రి కొండ సురేఖకు పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావును పై స్పెషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న బీఆర్ఎస్ కార్యకర్తలను వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయాలని, లేని యెడల కేటీఆర్, హరీష్ రావును దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తామని హెచ్చరించారు.
సిద్దిపేటలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయిన పద్మశాలి ముదుబిడ్డ కొండా సురేఖ గారు అక్కడ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వెళ్తే గౌరవ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారు మా దగ్గర దుబ్బాక సిద్దిపేటలో చేనేత కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి అక్క అని చెప్పి ఇలాంటి నూలు దండ అక్క మెడలో ఇది చేనేత సమస్యల మాల అక్క అని చెప్పి అక్క అని సంబోధించుకుంటా ఆమె మెడలో వేసి చేనేత సమస్యల్ని చెప్తే ఆమె సావధానంగా విని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి చేనేత సమస్యల్ని తీరుస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ చెక్కుల పంపిణీ చేసి రావడం జరిగింది. దీన్ని జీర్ణించుకోలేని కేటీఆర్, హరీష్ రావు పెంపుడు కుక్కలు, వాట్సాప్ యూనివర్సిటీ కార్యకర్తలు కొండా సురేఖకు నూలు దండ వేసిన రఘునందన్ రావు ఫోటో పెట్టి దాన్ని ట్రోల్ చేసుకుంటూ వీళ్లకు కళ్యాణ లక్ష్మి చెక్కు వచ్చిందా, వీళ్ళకెవరు కళ్యాణ లక్ష్మి చెక్కిచ్చిళ్ళు అంటే వీళ్లకు పెళ్ళయిందా అన్న విధంగా అసభ్య పదజాలంతో ట్రోల్ చేస్తున్న దాన్ని మేము పద్మశాలి సమాజం చేనేత విభాగం పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు ఈరోజు నూలు పుట్టిందే ఈ పద్మశాలి సమాజం నేస్తేనే మీరందరూ కూడా బట్ట కడతా ఉన్నారు. మా యొక్క కులం మూల పురుషుడైన మార్కండేయుడు భావనా ఋషి మగ్గం నేస్తేనే ఈరోజు వస్త్రం వస్తే మానవాళి అందరికీ కూడా ఈ యొక్క వస్త్రాన్ని కప్పుకొని మానరక్షణ చేస్తూ ఉన్నారు. అలాంటి వస్త్రాన్ని, అలాంటి నూలును మీరు అవమానపరిచిల్లు. అక్క అని చెప్పి సంబోధిస్తూ చెల్లెకు అక్కకు రాఖీ కట్టినట్టుగా నూలు దండను మంత్రివర్యుల మెడలో వేస్తే ఈ విధంగా నీచానికి ఒడిగట్టిన ఈ టీఆర్ఎస్ మూకలను మేము తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా కూడా ఆ వ్యక్తుల్ని మీరు గుర్తించి వాళ్ళను పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. హరీష్ రావు, కేటీఆర్ గారు బేషరత్గా కొండా సురేఖక్కకు క్షమాపణ చెప్పాలి. లేని ఎడల బావా బాంబార్దులు బిల్లా రంగా మీ ఇద్దరి బట్టలు ఊడదీసి మీకు చెప్పులు మెడలేసి మిమ్మల్ని ఊరేగింపేదాకా ఈ పద్మశాలి సమాజం ఊరుకోదు. ఎందుకంటే మీ సిద్దిపేట కానీ మీ సిరిసిల్ల కానీ అత్యధికంగా మా పద్మశాలీలు ఓట్లేస్తేనే ఇప్పటి వరకు కూడా మీరు రాజకీయంగా ఈ పదవులు అనుభవిస్తున్నారు. అది ఏ రకంగా జరిగినా కానీ మీరు ఇరవై నాలుగు గంటల్లో కొండా సురేఖక్కకు మీరు పద్మశాలి సమాజానికి ఈ నూలు పోకు క్షమాపణ చెప్పకపోతే మాత్రం మీ జిల్లా జిల్లాలో మీ యొక్క దిష్టి బొమ్మల దహన కార్యక్రమాన్ని తీసుకుంటూ అదేవిధంగా పద్మశాలి సమాజం అంతా కూడా మిమ్మల్ని తరిమి కొట్టేదాకా ఊకుండదని చెప్పి ఈ వరంగల్ పద్మశాలీల పక్షాన, చేనేత కార్మికుల పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.